యూట్యూబ్ ఛానల్ వ్యూయర్స్ అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. పిచ్చాపాటి నాలుగు కబుర్లు చెప్పేద్దామని మీ మనకు వచ్చింది Radhamma. ఏమైంది Radhamma కి అనుకుంటున్నారా? అమ్మ క్యాజువల్ వీడియోస్ చేయమని పెట్టారు కదా, వారి కోసం ప్రత్యేకంగా చెప్పచ్చు. ఇంకా చెప్పాలంటే ఈ మధ్య కొంచెం నేను డైవర్ట్ అయ్యాను. అమ్మ దగ్గర మానేసి యూట్యూబ్లో ఏమొస్తున్నాయి ఏంటి అని నేను ఒకటి చూస్తూ ఉంటే ఇంకొకటి తగులుతా ఉంటే చూసినప్పుడు ఈ సొసైటీలో జరుగుతున్నవన్నీ చూసి మాట్లాడకుండా ఉండాలా మాట్లాడాలా అని కూడా అర్థం కాని స్టేజ్లో ఎవరికి నచ్చినట్టు వాళ్ళు మాట్లాడేస్తున్నారు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు తమ్నేల్స్ పెట్టేస్తున్నారు. ఎవరితో ఒక పిచ్చి తగిలిందంటే దాని మాటలు పట్టుకుని దానికి ఇంకొక 4 వీడియోలు నేను తయారు చేసేద్దామా అన్న ప్లాన్లో నేనున్నాను అన్నట్టుగా అసలు ఎంత ఇన్ఫ్లుయెన్స్ చేస్తుందండి యూట్యూబ్లో. ఎన్ని నేర్చుకునే వస్తున్నాయి, వంటలు వస్తున్నాయి, ప్రతి చిన్న విషయం ఇప్పుడు కొత్తగా పెరుగుతున్న పిల్లలందరికీ ఇది తెలీదు ఇది లేదు అని అనుకుంటే ఇమ్మీడియట్గా మనకి సెర్చ్ చేసుకుంటే వచ్చేస్తున్నాయి. అంత నేర్చుకునేటప్పుడు తప్పుడు ప్రచారాలు చేసేస్తున్నారండి. మన ధర్మమే అధర్మం కింద మారిపోతుందా అనిపించేస్తుంది. శైవం వైష్ణవం అనుకుంటూ రెండు రకాలుగా విడదీసేస్తున్నారండి. ఒక్క మాట అందరూ గుర్తుంచుకోవాలని నేను క్లియర్గా చెప్తున్నాను. ఎప్పుడైనా సరే అండి, శివుడు విష్ణువు వేరు కాదు. ఎప్పుడు పరమేశ్వరుడు తారక మంత్రం జపిస్తాడని నార్మల్ గా చిన్నపిల్లల్ని అడిగినా చెప్తారు కదా. కాశీలో మరణించిన వారి చెవిలో పరమేశ్వరుడు తారక మంత్రం తారక మంత్రం రామనామం ఉపదేశిస్తారు. రాముడు ఈశ్వరుడిని 24 గంటలు ఆయన ఎవరి నామం జపిస్తారని పార్వతి అడిగితే నేను రామనామం అని పార్వతీదేవి పరమేశ్వరుడు చెప్తే, రాముడు నేను విష్ణుమూర్తి చెప్పారండి నేను 24 గంటలు నేను ఎప్పుడూ జపం చేసుకున్నది పరమేశ్వర నామంతో అని. మరి మనం ఎందుకని, మన వాళ్ళు ఎందుకని ఇంత అస్తవ్యస్తం చేస్తున్నారు వ్యవస్థను అర్థం కావటం లేదు. కొంచెం నిజమైన ఛానల్స్ ఏవి, పొట్టుకూటు కోసం కబుర్లు చెప్తున్న ఛానల్స్ ఏవి అని కొంచెం ఆలోచించుకుని మీరు ఫాలో అయ్యి ముందుకెళ్ళండి అని చెప్పి నేను పెద్దలకి చిన్నపిల్లలకి కూడా తెలియచేస్తున్నానండి. చాలా దారుణంగా వ్యవస్థ తయారైపోయింది. ఎంత మొన్న దారుణం అంటే ఎంత విన్నాను, పంచములోని శూద్రులు పూజ చేయడానికి అర్హత లేని వాళ్ళంట. అసలు ఆ డైలాగ్ ఏంటి, బుర్రుందా అసలు, ఏం మాట్లాడుతున్నారు వీళ్ళు? ఇలాంటి వాళ్ళు ఛానల్స్ లక్షల్లో చూస్తున్నారు. అవన్నీ తప్పుడు ప్రచారం కింద ఈ సమాజాన్ని తప్పుదారి పట్టించేసేలాగా చెప్పి కబుర్లు వినకండి. మన పెద్దలు ఉన్నారు కదా, చాగంటి వారు, వారి పేర్లు ఎత్తడానికి కూడా నేను భయపడి మాట్లాడనండి. చాగంటి వారు, సామవేదం వారు, గరికపాటి వారు, వీరంతా గరికపాటి వారిని తీసుకుంటే ఇప్పుడున్న సొసైటీని ఇప్పుడున్న సమస్యల్ని కలుపుతూ చెప్పుకుంటూ వెళ్తారు. కానీ మనకి సామవేదం పూర్తిగా శ్రీ విద్యోపాసకులే.
చాగంటి వారు ఖచ్చితంగా ఇంక అమ్మ ఆయనకి మన చందోలు శాస్త్రి గారికి ఎంత ప్రేమ, అమ్మకి అంత ప్రేమ అని అనిపిస్తా ఉంటది కదా వారి మాటలు వింటుంటే. అలాంటి అంత పెద్దలు చెప్పి మాటలు వింటాం అనేసి విమర్శిస్తూ వాళ్ళని వీళ్ళని తిడుతూ, మన ధర్మం ఒకటి చెప్తుందండి. హిందూ ధర్మంలో ఉన్న గొప్పతనం ఏంటంటే తప్పు చేసిన వాడిని క్షమించమని ఒక పక్క వాడికి అవకాశం ఇవ్వడానికి ఛాన్స్ ఇస్తా ఉంటాం కదా. అందుకని ఇలాంటి చెత్త అంతా పేటరేగిపోతున్నారు. కానీ ఇప్పుడు ఖచ్చితంగా సమాజంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు గుర్తుంచుకోవాల్సింది, శైవులు వైష్ణవులు వేరు కాదు. ఆది శంకరాచార్యులు పుట్టాల్సి వచ్చింది కదా, ఇప్పుడు ఎవరు పుట్టరండి. అంత అధర్మం ప్రబలిపోయి సొంత తల్లిని కొడుకు చంపాడా అన్న దారుణ పరిస్థితులకి వ్యవస్థ వచ్చేస్తున్న ప్రస్తుత తరుణంలో ఏది మంచి ఏది చెడు అని ఆలోచించుకోండి అని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. నాకు ఒక కథ వచ్చిందండి, అందరికీ వచ్చే ఉంటుంది, కానీ నా మాటల్లో వినే వాళ్ళు ఇష్టపడే వాళ్ళు కొంతమంది ఉంటారు కదా, అందుకని యాజ్ it is గా చెప్పేస్తాను. నేను చదివేసి వినిపించేస్తాను. నేను చెప్తే ఇంత అందంగా చెప్పగలనా లేను. యాక్చువల్గా అండి నేను ఈ కథని ఒకసారి చెప్పాను, మన ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తల్లో చెప్పాను. కానీ ఇప్పుడు నాకు మళ్ళీ అది వచ్చేసరికి మళ్ళీ చెప్పాలనిపిస్తుంది. కొన్ని కొన్ని విషయాలండి పదే పదే వినటం వల్ల మంచిదే, కానీ మన మనసు ఎప్పుడైనా తప్పుదారి పడుతున్నప్పుడు మనకి నచ్చినవి మనల్ని మంచి దారిలో పెట్టేవి 2 సార్లు 3 సార్లు 4 సార్లు విన్నా కూడా మనం తప్పిపోకుండా జారిపోకుండా అమ్మ మార్గంలోకి వెళ్ళిపోతా ఉంటాం. అలాగే అనుకుని వినండి. మనిషి జీవిత కర్తవ్యం ఎప్పుడైనా సరే పుట్టిన జీవితాన్ని, ఈ శరీరాన్ని కేవలము భోగాలకి లేకపోతే కోరికలు తీర్చుకోవటము కాకుండా అమ్మవారి చరణ సన్నిధిని చేరుకోవటానికి మాత్రము ఉపయోగించుకోవాలనే విషయం చాలా అందంగా ఇందులో చెప్పారండి. అందుకనే మళ్ళీ మీకు చెప్పేద్దామని సరదాగా మీ ముందుకు వచ్చానండి. ఒక నిజానికండి మనం ప్రాణం పోయేటప్పుడు అంటండి చెవిలో మనం ఏం వింటున్నాము అనే మాట, నోటితో మనం ఏం పలుకుతున్నాము అనేది, మనస్సులో ఏం తలంపు వచ్చింది అన్నది, లాస్ట్ మూమెంట్స్ ప్రాణం ఈ శరీరాన్ని ఆత్మ విడిచిపెడుతుంది అంటే మనల్ని ఈ మూడు మనల్ని నెక్స్ట్ జన్మని డిసైడ్ చేస్తాయంటండి. సో అది ఎలాగో తెలుసుకుందామని చెప్పేసి ఈ కథ అండి. నేను వీలైతే ఈ లింక్ కూడా మీకు ఇస్తాను, ఎవరికైనా ఉపయోగపడితే మీరు మీ ఓన్గా చదువుకుందరు కానీ నా మాటలు కాకుండా. ఒకసారి ఏంటండి, ఒక రాజు దగ్గర కాపలాగా పనిచేస్తున్న కాపలాదారుడికి వేరే ఊరు వెళ్ళాల్సిన పని వచ్చిందంటండి. అప్పుడు ఆ రాజు దగ్గరికి వెళ్ళి, రాజా నేను పక్క ఊరికి వెళ్తున్నాను, నా ప్లేస్లో నా కొడుకుని ఇక్కడ నా ప్లేస్లో కాపలాగా నైట్ డ్యూటీ పెడతాను అని చెప్పేసి రాజుకి మొత్తం మీద ఏదో విధంగా పర్మిషన్స్ తీసుకుని వెళ్ళారు. రాజుగారు అనుకున్నారంట, కొడుకేమో మూగవాడని చెప్పాడంట కాపలాదారుడు. మూగవాడు ఏ విధంగా కాపలా కాస్తాడు, ఎవరైనా వస్తే మాట్లాడాలి కదా, అరవాలి కదా, చెప్పాలి కదా, ఇవన్నీ ఎలా చేస్తాడు అని రాజుగారు అనుకుని, ఆ రోజుల్లో రాజులు మారువేషాల్లో అర్ధరాత్రి తిరిగి ప్రజల కష్ట సుఖాలన్నీ కనుక్కునేవారని చెప్పేసి మనకు తెలుసు కదా. అలాగే రాజుగారు రాత్రి కాపలా కోసం వెళ్ళిపోయారంటండి. ఆ కాపలాదారిని అబ్జర్వ్ చేయడం కోసం మారువేషంలో వెళ్ళారంటండి. ఈ పిల్లాడు వచ్చాడు కదా, కాపలా కాస్తున్నాడు. మూగవాడు ఎలా కాపలా కాస్తున్నాడు అని అటు ఇటు తిరుగుతున్నారు రాజుగారు. రాత్రి అయిపోయింది. మొదటి యామం అంటే మొదటి జాము, రెండో జాము, మూడో జాము, నాలుగో జాము. మనం శివుడికి మహాశివరాత్రి రోజు పూజలు చేస్తారండి మదురైలో. మదురై పంతులు గారు కథలు చెప్తా అన్నారు. నేను ఆ కథలు కూడా ఆగిపోయినాయి కదా, మధ్యలో ఎటో వెళ్ళిపోయినా meeradhamma వీలైతే అది కూడా తొందరలోనే తీసుకొస్తాను మీ ముందుకి. మొదటి జాముకు వచ్చిందంటండి. అప్పుడు తప్పటి చేత్తో పట్టుకున్నాడంట బాలుడు, కాపలా కాస్తూ అన్నాడంట. వీధిలో తిరుగుతున్నాడంట, తప్పటి కొట్టుకుంటూ తిరుగుతున్నాడు. రాజు కూడా అతన్ని వెంబడించాడంటండి. అప్పుడు మూగవాడు ఇలా అన్నాడంటండి తప్పటి కొడుతూ, కామం క్రోధం చ లోభం చ దేహే తిష్టంతి తస్కరాహ జ్ఞానరత్నాపహారాయ తస్మాత్ జాగృత జాగృతః. అంటే మన దేహంలో కామక్రోధ లోభాలనే తస్కరులు కూర్చుని జ్ఞానం అనే రత్నాన్ని అపహరించ పొంచి ఉన్నారు కాబట్టి జాగ్రత్త జాగ్రత్త అని చెప్పేసి మాట్లాడాడంట. రాజు ఆశ్చర్యపోయాడంట. అదేంటి నిశ్చేష్ట అయిపోయాడంటండి ఆయన, అలా స్టార్ట్ అయిపోయారు. ఇదేంటి మూగవాడని చెప్పాడు అంటే వాళ్ళ నాన్నకు కూడా ఈ అబ్బాయి ఇంత తెలివైన వాడు, ఆత్మజ్ఞాని అన్న విషయం తెలియదా అని అనుకుని అలా ఉండిపోయారంటండి రాజుగారు. జీవన్ముక్తుడు, ముముక్షువు అన్నమాట, ఈ జ్ఞాని అన్నమాట, ఇతను మూగవాడు కాదనమాట అనే విషయం రాజుగారికి అర్థమైందండి. ఒక మంచి ఆత్మ ఈ శరీరంలో ఉంది కనుక ఇతడిని వెంబడిస్తూ గమనిస్తూ ఉంటాను అని రాజుగారు భావించారంట. చూసారా, మంచి ఆత్మ ఈ శరీరంలో ఉంది అని అంటే రాజుగారు ఎంత గొప్పవాడైతే ఈ ఆత్మ గురించి, ఈ శరీరాన్ని గురించి ఒక ఆత్మతత్వం కింద భావించగలిగారో చూడండి. మనం నేను అనుకుంటాం, నేనంటే నేను ఈ శరీరం, నేను ఈ శరీరం అనుకుంటాం. కాదు, మనం ఈ శరీరం కాదు. మనకి చావు, నేను చచ్చిపోతున్నాను అని ఎప్పుడైనా అనిపించింది అనుకోండి, అప్పుడు తెలుస్తుంది ఈ శరీరం నేను కాదు, నేను అంటే నేను ఆత్మనే, ఆత్మకి మళ్ళీ జన్మ జన్మలు ఉంటాయి, దాని నుంచి నేను తప్పించుకోవాలంటే భగవత్ సన్నిధిని నేను చేరుకోవాలి, భగవన్ నామాన్ని ప్రతి క్షణం అనుక్షణం తప్పించాలి అనే జ్ఞానం మనకి కలుగుతుందండి. సరే, ఇంకా రాజుగారు ఇతను జ్ఞాని అనే విషయం అర్థమైంది, ఆత్మజ్ఞాని అన్న విషయం అర్థమయ్యి అతన్ని వెంబడించడం మొదలు పెట్టాడంటండి. తిరుగుతున్నాడంట. మళ్ళీ రెండో జామ వచ్చిందంటండి. అప్పుడు ఆ జ్ఞాని ఇలా అన్నాడంట, జన్మ దుఃఖం జరా దుఃఖం జయా దుఃఖం పునః పునః సంసార సాగరం దుఃఖం తస్మాత్ జాగృత జాగృత అని చెప్పేసి రెండో శ్లోకం చెప్పాడండి ఆయన.
ఆ కాపలా వారి అబ్బాయి. పుట్టడం దుఃఖం, చావడం దుఃఖం, జరా భయం, సంసార సాగరం దుఃఖం, మళ్ళా మళ్ళా వచ్చేవి కాబట్టి జాగ్రత్త అని హెచ్చరించాడనమాట. నిజంగా ఆలోచించండి, పుట్టడం దుఃఖం, చచ్చిపోవడం దుఃఖం. పుట్టినప్పుడు ఏడుస్తూ పుడతాం, చచ్చినప్పుడు ఏడుస్తూ మన చుట్టూ ఉన్న వాళ్ళని ఏడిపిస్తూ చేస్తాం. మనం ఏడుస్తూ చచ్చామా లేదా అన్నది సగమైతే, చుట్టూ ఉన్న వాళ్ళు ఎంతో మందిని బాధ పెట్టి చచ్చిపోతాం. మధ్యలో ఉన్న ఈ సంసార సాగరంలో మనం ఇరుక్కోకుండా ఉండాలంటే ఈ సంసార నావని దాటించే అమ్మవారిని పట్టుకోవాలి. అది అమ్మ రూపమైనా కావచ్చు, ఏ రూపమైనా కావచ్చు. సో అది జాగ్రత్త జాగ్రత్త అని చెప్పేసి ఈ శ్లోకం అర్థం. ఈ శ్లోకాన్ని విన్న రాజు పరవశుడైపోయాడంటండి. మూడో జామ వచ్చిందంట. మాతా నాస్తి పితా నాస్తి నాస్తి బంధు సహోదరః అర్ధం నాస్తి గృహం నాస్తి తస్మాత్ జాగృత జాగృత అన్నాడంట. అంటే తల్లి లేదు, తండ్రి లేదు, బంధువులు లేరు, సహోదరులు లేరు, ధనం లేదు, గృహం లేదు, ఇదంతా మిథ్య, జాగ్రత్తగా బ్రతకండి అని చెప్పాడు. Mee Radhamma పదే పదే చెప్తుంది, ఎవరికి అర్థం కావట్లేదు కదా. నా భావనలన్నీ ఈ కథ రూపంలో మళ్ళీ నాకు ఎవరో గుర్తు చేసినట్టు వచ్చేసరికి మీతో షేర్ చేస్తున్నాను. ఏ ఒక్కరికి నా మాటలు అర్థమైనా కూడా నేను ఆనందపడతాను. ఇది విన్న రాజు అంటండి అచేతనుడైపోయాడంటండి. అంటే ఏం మాట్లాడలేక, ఏం కదలలేక చేతనం లేని వాడు అయిపోయాడు అనమాట. ఇంతలో నాలుగో జామ వచ్చిందంటండి. అప్పుడు ఆ బాలుడు అన్నాడంట, ఆశయా బధ్యతే లోకే కర్మణా బహుచింతయా ఆయుక్షీణం నజానాతి తస్మాత్ జాగృత జాగృత అన్నాడంటండి. ఇంకా ఆశ, అదాని మీనింగ్ ఏంటంటే అండి, ఆశాపాసం చేత కట్టబడి తిరుగుతూ లోకకర్మల చేత బహుచింతనలకు లోనే ఆయువు క్షీణించడం మనకి తెలియదు కాబట్టి జాగ్రత్త. మనం ఇవన్నింట్లో పడిపోయి మన వయసు అయిపోతుందని మర్చిపోతాం. ముసలాళ్ళు అయిపోయింది అది పూజలు చేసుకుందాం అంటారండి మహానుభావులు చాలా మంది ఉన్నారండి ఆ కోవలో. ఇప్పుడు మన పెద్దలు ఎంతమంది మనల్ని తట్టి లేపుతున్నా కూడా మేము మాత్రం ఇప్పుడు నా చుట్టూ ఉన్న వాళ్ళు, నా చుట్టూ ఉన్న వాళ్ళకి అర్థం కావట్లేదండి. అందుకే ఈ అందుకునే వాళ్ళు ఏ అదృష్టవంతులు ఉంటారని అలా అందిన వాళ్ళు నాకు చాలా ఆనందం అనిపిస్తుంది. కొంతమంది పర్సనల్ గా కూడా నేను అబ్జర్వ్ చేసుకుంటున్నా. జాగ్రత్తగా ఉందామండి, ముసలితనం వచ్చిన తర్వాత మనం ఏం చేసినా ఉపయోగం ఉండదు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి ఇతను చెప్పాడు. ఈ చివరి శ్లోకం విన్న రాజు మనస్సు అంటండి ఆనందంతో పులకరించిపోయిందంట. అతడు సాధారణ ఊరి కాపరి కాదు, ఊరి కాపరి కాడు, పవిత్రమైన ఆత్మ కలిగిన జీవన్ముక్తుడు అనే విషయం రాజుకు అర్థమైంది. అజ్ఞానం అనే చీకట్లు ఆవరించడానికి, అజ్ఞానం అనే చీకట్లు ఆవరించిన వారికి దారి చూపడానికి జ్ఞానం అనే వెలుగు ఈ athma gnani అనే విషయం రాజుకు అర్థమైందంటండి.
సో అతన్ని తన రాజప్రసాదంలో ఏదో ఇంత మంచి జ్ఞానిని నా రాజప్రసాదంలో ఒక ఉద్యోగం ఇవ్వాలి అని అనుకున్నారంట. అనుకుని వాళ్ళ నాన్నని పిలిపించి ఏదైనా ఉద్యోగం ఇస్తాను నీ కొడుక్కి అని అడిగితే అతను ఆశ్చర్యపోయాడు, నా మోగోడైనా నా కొడుక్కి ఏంటి ఉద్యోగం ఇవ్వటం ఏంటి, ఎందుకంటే తండ్రికి కూడా తెలియదు, మౌనంగా ఉండిపోయాడు. తను ముందు జన్మలో ఏవో బంధాల చేత ఏదో ఆలోచన చేత తప్పుడు మాటలు వినటం వల్ల జన్మ ఎత్తాల్సి వచ్చిందనే జ్ఞానం తెలిసిన జ్ఞాని కాబట్టి ఈసారి ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోదాం అనుకున్నవాడు కాస్త జనాన్ని కాపలా అనే తనకి పెట్టినప్పుడు తను నేను ఒక్కదాన్ని బతికేసి నేను చచ్చిపోనండి, నా చుట్టూ ఉన్న వాళ్ళని ఎంకరేజ్ చేసి రండి అమ్మ దగ్గరికి రండి, అమ్మ పాదాలు చేరుకోండి, అలాంటి ఆలోచన అర్థం చేసుకోవడానికి మనం ప్రయత్నించాలండి. పెద్దలు ఇంతమంది ఉన్నారు, చెప్తున్నారు దేవుణ్ణి తలుచుకోండి, దేవుణ్ణి గుళ్ళకి వెళ్ళండి, ధర్మం తెలుసుకోండి, ధర్మం తెలుసుకోండి అంటే అసలు లెక్క లేదండి మనకి, అర్థం కూడా కాదండి. 10 10 సార్లు 10 మంది దగ్గర అదే మాట వింటే ఏ ఒక్కరికైనా ఎక్కి జ్ఞానం అనే సముద్రం, ఈ అజ్ఞానం అనే ఈ సంసార సాగరం దాటడానికి జ్ఞానం అనే నావను ఎక్కుతారేమో, భగవన్ నామస్మరణతో తరించిపోతారేమో అని తెలియచేస్తున్నారండి. ఇంతమంది పెద్దలు తెలియచేస్తున్న మనకు అర్థమవట్లేదు. సరే కోరిక తీర్చని అడిగాడు, నిన్ను ఉద్యోగం ఇస్తానంటే సరే కొడుకు వచ్చాడంటండి రాజు దగ్గరికి. ఏం ఉద్యోగం, మీరు ఏ ఉద్యోగం చేస్తే ఆ ఉద్యోగం ఇస్తానని చెప్పేసి రాజుగారు అబ్బాయిని అడిగారంట. ఆ ఆత్మ జ్ఞానిని అడిగారంటండి రాజుగారు. అప్పుడు తను అన్నాడంట, తండ్రికి ఏం అర్థం అవట్లేదు ఏం జరుగుతుంది ఇదంతా అని. రాజా, మీ రాజ్యంలో మహాపాపాలు, ఘోర పాపాలు, హత్యలు చేసిన వాళ్ళకి ఏం శిక్ష విధిస్తారు అని చెప్పేసి ఆ ఆత్మజ్ఞాని రాజుగారిని అడిగాడంట. మరణ శిక్ష విధిస్తానని రాజుగారు తెలియచేశారంట. అవునా, అయితే ఆ మరణ శిక్ష అమలు చేసే అవకాశం నాకు ఇవ్వండి, నా ఉద్యోగం అక్కడ వెయ్యండి అని అడిగాడంట. నాకు మరణదండన నెరవేర్చే ఉద్యోగం ఇప్పించండి, నా చేతుల మీద నా కత్తితో వారి తల తీసేస్తాను అంటూ తన కోరిక తెలిపాడంటండి ఆ పసివాడు. రాజు చాలా ఆశ్చర్యపోయాడంట. ఎందుకు అని అడగలేదంట, వెంటనే ఒప్పుకున్నాడు. ఊరికి వెలుపల మరణశిక్ష విధించే స్థలాన్ని అతనికి చూపించారంటండి. తన కర్తవ్యం నిర్వహించసాగాడు ఆ పిల్లాడు. ఇలా కొంతకాలం గడిచిన తర్వాత ఇక్కడ దేవలోకంకి వచ్చేసారండి. దేవలోకంలో యమధర్మరాజు చాలా బాధగా కూర్చుని ఉన్నాడంటండి. బ్రహ్మదేవుణ్ణి దర్శించడానికి వెళ్ళాడంట. చాలా దుఃఖంగా ఉన్నావు, ఎందుకు ఇంత ఇంత దుఃఖంగా ఉన్నావు, బాధగా ఉన్నావు ఎందుకు అని చెప్పేసి బ్రహ్మదేవుడు యమధర్మరాజుని అడిగారంట. అప్పుడు దీర్ఘంగా నిట్టూర్చాడంట. ఇలా అన్నారంట, బ్రహ్మదేవ ఏం చెప్పమంటారు, పాపాత్మలు నా లోకం చేరగానే వారి యాతనా శరీరాన్ని వారి వారి కర్మానుసారంగా శిక్షిస్తాను కదా, కానీ ఇప్పుడు ఎందుచేతనో చాలా కాలంగా పాపాత్మలు తగ్గిపోయారు, పాప కర్మలను అనుభవించటానికి ఎవరూ రావటం లేదు, నా ధర్మ నిర్వహణలో ఏమన్నా పొరపాటు జరిగిందా అని ఆలోచించుకుంటే అప్పుడు అన్నారంటండి, బ్రహ్మ చూసారంటండి. చూస్తే ఇక్కడ జరిగింది అర్థమైందంటండి.
పాపాత్మలంతా ఎక్కడికి వెళ్ళిపోతున్నారు నాకు కూడా అర్థం కావట్లేదు అని చాలా విచిత్రంగా అనిపించి దీన్ని ఆలోచించుకోవడం కోసం భూలోకానికి వచ్చారంటండి బ్రహ్మదేవుడు, ధర్మరాజు. అక్కడ నేరస్తులకి, మహాపాపాలు చేసిన వాళ్ళందరికీ నిజంగానే అండి పాపం చేసిన వాళ్ళకి మరణశిక్ష విధించాలి. మనోళ్ళు అన్ని దాచిపెట్టుకుని జైల్లో పెట్టుకుని ఆడికి తిండి పెట్టి పోషిస్తారు కదా. ఇక్కడ ఏదైనా చిన్న తప్పు చేశాడో అడ్డంగా నరికేసి రోజు వచ్చిన రోజు ఈ దేశంలో మనకి హాని జరగదండి. ఇప్పుడు జరుగుతున్నది వ్యవస్థ మారటానికి మన ప్రభుత్వాలు ప్రయత్నిస్తున్నాయి. ఇప్పుడు మన అదృష్టం కొద్దీ భూలోకానికి వెళ్ళిన వీరికంటండి మరణ శిక్ష విధిస్తూ, మరణదండన విధిస్తూ ఈ ఆత్మజ్ఞాని ఉన్నాడంటండి. ఆ జీవన్ముక్తుడి దగ్గరికి మరణశిక్ష అమలు పరచడానికి చాలా మంది తీసుకెళ్తున్నారంటండి. ఈ తతంగం అంతా బ్రహ్మగారు చూస్తున్నారంటండి. అక్కడ ఆ జ్ఞాని నివసిస్తూ ఉన్న చోటుకి వచ్చారంటండి బ్రహ్మగారు. అక్కడ ఆశ్చర్యం వేసిందంటండి బ్రహ్మదేవుడికి. అదేంటంటే మరణశిక్ష అమలు జరిగే వేదికకి ఎదురుగా శివుడు, విష్ణువుల దివ్య మంగళమూర్తుల పటాలు అమర్చి ఉన్నాయంటండి. అందంగా పుష్పాలంకారం చేసి అంతటా సుగంధం నిండగా ధూపదీపాలు పెట్టబడ్డాయంటండి. చూసేవారి మనస్సు భక్తిపూరితమై చేయెత్తి నమస్కరించాలనే రీతిలో చాలా నేత్రానికి ఆనందంగా అనిపించేలా ఉందంటండి. అంతేకాకుండా ఆ పటాలకు ముందు పురాణాలు, కావ్యాలు, రామాయణ, మహాభారత గ్రంథాలు, భాగవతాది పవిత్ర గ్రంథాలన్నీ పేర్చబడి ఉన్నాయంటండి. ఆ చోటు ఒక దేవాలయంలా ఉంది కానీ మరణాలయంలా లేదంటండి. మరణశిక్ష విధించబడి అక్కడికి తీసుకురాబడిన వలన జ్ఞాని అంటండి ఆ మరణశిక్ష విధించిన వాడికి ఆ దేవతా ఫోటోల దగ్గర తీసుకెళ్లి నిలబెట్టి నమస్కారం చేసుకోండి అని చెప్పి వారి మనస్సులనంటండి వాళ్ళకి అర్థమయ్యే రీతిలో నీతులు చెప్తున్నాడంటండి. భగవంతుడి నామ మహిమ యొక్క గొప్పదనాన్ని, మనం ఏ విధంగా బ్రతకాలి, ఎలా బ్రతికాము, ఆ దేవుడి యొక్క ఆ పాదాల దగ్గరికి మనం ఏ విధంగా చేరాలి అని ఎంతో మృదు మధురంగా ఆనందంగా పాటలు పాడుతూ చెప్తున్నాడంటండి. అతడి మాటలు వింటూ వాళ్ళు సర్వం మర్చిపోయి తనువు తన్మయం అయిపోతా ఉంటే ఆ వాళ్ళ ఆ తన్మయత్వంలో వాళ్ళకి తెలియకుండా వాళ్ళు తల నరికేస్తున్నాడు ఈ ఆత్మజ్ఞాని. ఆ నరికినప్పుడు వాళ్ళకి భగవద్ నామం తప్పితే ఇంకేం వినిపించట్లేదు. మనసంతా ఆనందంతో భగవన్మయం అయిపోయేసరికి వారికి ఇంక చేసిన పాప క్షయం అయిపోయి వాళ్ళకి ఇంక yama darmaraja దగ్గర శిక్ష అనుభవించడానికి లేకుండా పుణ్యలోకాలకి వెళ్ళిపోతున్నారన్నమాట. ఇలా దైవనామ సంకీర్తనం చెవులలో పడినప్పుడు మనసు ప్రక్షాళితమైపోయి ముక్తిని పొందేవారంటండి. ఈ తతంగం అంతా చూసిన బ్రహ్మదేవుడు చాలా ఆనందపడిపోయి ఆ జ్ఞాని ముందు ప్రత్యక్షమయ్యారంటండి. బ్రహ్మను చూడగానే జ్ఞాని సంతోషంతో నమస్కరించాడంటండి.
వత్స, brahmadev అన్నారంట, ఎవరూ కని విని ఎరుగని రీతిలో మరణదండన ఇలా నెరవేర్చడంలో అంతరార్థం ఏంటో నేను తెలుసుకోవచ్చా అని అడిగారంటండి brahmadev. అప్పుడు అతడు ఇలా అన్నాడంట, brahmadev, మీకు తెలియందంటూ ఏమైనా ఉన్నదా అంటూ, నా గత జన్మలో మరణ సమయంలో దైవనామ స్మరణకు బదులు కలిగిన తలంపుల వలన నేను ఈ జన్మ ఎత్తాల్సి వచ్చింది. భగవంతుడు గీతలో ఎంతటి క్రూర కర్ముడైనా ఎవడు మరణ సమయంలో నా నామస్మరణ చేస్తాడో వాడు నా సాన్నిధ్యం పొందుతాడు అని తెలియచేశారు కదా. కాబట్టి సులభోపాయంలో వీరందరినీ భగవంతుడి దగ్గరికి చేర్చేస్తున్నాను. నా అనుభవం మళ్ళీ ఈ జన్మ ఎత్తడం వల్ల అదే ఒక పాఠంగా తీసుకుని ఇంకెవరు నాలాగా మళ్ళీ జన్మలు ఎత్తకూడదని ఈ విధమైన శిక్షకులకి ఈ విధమైన ఏర్పాటు చేశానని చెప్పి తెలియచేశాడంట. అంతా విన్న brahmadev అంటండి ఆనందపడి ఆశీర్వదించి సత్యలోకం చేరుకున్నారంటండి. అంటే మనకి ఏమర్థమైంది, మరణకాలంలో మంచి చింతనతో ఉంటే మనకి మంచి జన్మలు లభిస్తాయి. అంతేకాకుండా మనం ఏ విధమైన ఆలోచనలతో ఉంటే అలాంటి జన్మనే మనకి వస్తుంది. కాబట్టి ప్రతి మనిషి గుర్తుంచుకోవాల్సింది భగవన్ నామమే పరమ ఔషధంగా మన జీవిత కాలం పనిచేస్తుంది అనే విషయం గుర్తుంచుకోండి. అన్నింటికంటే సులభమైన ఉపాయం అన్నింటి నుంచి జనన మరణ చక్ర భ్రమణం నుంచి తప్పించుకోవాలి అంటే భగవన్నామ స్మరణే చాలా ఇంపార్టెంట్ అని చెప్పేసి ఈ తెలియచేసింది. ఇంకా ఉంది కానీ చాలా పెద్ద చెప్పేసాను కదా, మీకు బోర్ కొడుతుందని ఇంతటితో ఆపేసి ఇంకా ఆపేస్తాను. ఎప్పుడైనా మళ్ళీ నెక్స్ట్ ఇంకొక వీడియోలో ఈ ఎండింగ్ ఏమైనా విలువైన పాయింట్స్ ఉన్నాయి అని నాకు అనిపించినవన్నీ మీకు ఇంకొక నామం ద్వారా ఇంకొక వీడియోలో తెలియచేస్తాను అని అంటూనే జాగ్రత్తగా బతుకుదామండి. ఏదో బతికేదు, ఎంతసేపు వాళ్ళని విమర్శించి వీళ్ళని విమర్శించి వాళ్ళని తిట్టి వీళ్ళని తిట్టి మన విలువైన టైంని నేను కూడా ఇలాంటివన్నీ చూసి మారిపోకుండా ఉండడం కోసం ప్రతి నిమిషం ప్రతి నిమిషం అమ్మ సన్నిధిలో గడపడానికి ట్రై చేస్తున్నాను. ఎప్పుడైనా సరే మనం చుట్టూ క్రియేట్ చేసుకున్న దాన్ని బట్టి మన జీవిత విధానం మనం ఏర్పాటు చేసుకున్న దాన్ని బట్టి మన లైఫ్ ఎండింగ్ కూడా ఉంటుందని గుర్తుంచుకుని మంచిని చూద్దాం, మంచినే చేద్దాం, మంచిగా చచ్చిపోదాం. <laughs> Thank you, thank you so much.